ఐటీలు తెస్తాము, చూద్దాం. మీ సినిమా ఎప్పుడు రాబోతుందా, మీ సినిమా ఎప్పుడు తెరకెక్కుతుందా చూస్తాం. ఇంకా చాలా సమయం ఉంది, మేము చూస్తున్నాం. మీరు చెప్తూనే ఉన్నారు అన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి అని చెప్తున్నాను. ఇవాళ నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019లో మా ప్రభుత్వం జూన్ నెలలో ఏర్పడిన తర్వాత ఇవాళ 16 నెలలు అయింది టైంకి, ఇవాళ 16-17 నెలలు అయింది ఈ ప్రభుత్వం ఏర్పడి. మేము ఇచ్చిన 16-17 నెలల టైంలో మేము ఆ రోజు 1,60,000 ఉద్యోగులు ఇచ్చాము, ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు ఇచ్చాం. ఈ 18 నెలల కాలంగా 60 సంవత్సరాలు ఇన్ని ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా? లేదా ఒక వితంతుకి ఈ 16 నెలల కాలంగా చనిపోయిన వితంతుకు ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా? చెప్పండి. మీరు సంబంధించిన మంత్రి కదా మీరు. లేదు ఇగో ఈ vizianagaram జిల్లాలో ఈ రాష్ట్రంలో ఇన్ని కొత్త పెన్షన్ మేము ఇచ్చామని చెప్పండి. నిన్న చూశాను స్టీల్ ప్లాంట్ గురించి తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. ఎవరు తప్పుదోవ పట్టించారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పి మేము అసెంబ్లీలో తీర్మానం చేశాం. మీరేం చేశారా? మా నాయకుడు, మా జగన్మోహన్ నాయకుడు అసెంబ్లీలో తీర్మానం చేశాం. మీరు వచ్చి చెప్తున్నారు ఏ 11,000 కోట్ల రూపాయలు గ్రాంట్ ఎయిడ్ ఇచ్చాను. గౌరవ మంత్రి గారి దృష్టి తీసుకొస్తాను. గ్రాంట్ ఎయిడ్ కాదు, ఏదైతే దానికి ఉన్న బకాయిలు ఉన్నాయో దాన్ని మెర్జింగ్ చేశారు, ఆ బకాయిలు వైవ్ ఆఫ్ చేశారు. ఆ విషయాన్ని గౌరవ మంత్రి గారు మొన్న CA 17 press మీట్లో చెప్పారు. నేను వచ్చి ల్యాండ్ ట్యాక్స్ వదులుకున్నాం, వాటర్ ట్యాక్స్ వదులుకున్నాం, కానీ వారు కావాలని చెప్పి మైన్స్ అడుగుతున్నారు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ప్రయత్నం చేయండి క్యాప్టివ్ మైన్స్ కోసం. అంతేగాని ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది తప్పు, ఎవరు తప్పుదో పడి మీరు చేస్తున్న పనులు బట్టి తప్పుదో పడుతుంది. మీరు 30 డిపార్ట్మెంట్ వచ్చి అవుట్ సోర్సింగ్ చేశారు, అందులో ఉన్న 30 డిపార్ట్మెంట్లు అవుట్ సోర్సింగ్ చేశారు. 30 డిపార్ట్మెంట్ అవుట్ సోర్సింగ్ చేస్తారంటే అర్థం ఏంటి? దాన్ని సేల్లో మెర్జ్ చేయమని అడుగుతాం. ఇలా రకరకాలు దీన్ని వచ్చి ఎవరు తప్పుదో పడి, ఎవరు ఎందుకు తప్పుదో పట్టిస్తారు? పూర్తిగా అది ప్రైవేటీకరణ దిశగా వెళ్తుందని చెప్పి అందరూ కార్మికుడి దగ్గర నుంచి ప్రజల వరకు అందరూ ఒక అభిప్రాయంకి వచ్చారు మీ మీ తాలూకు మాటలతో. కాదని మీరు నిరాకంఠగా చెప్పండి.